Hi everyone, welcome to SRAVAN VLOGS. ఈరోజు పత్రికల్లో వచ్చిన ప్రధాన అంశాలని ఒకసారి పరిశీలిద్దాం. Telangana లో రెండో అతిపెద్ద జాతరైన లింగమంతుల స్వామి జాతర ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. మొత్తం 5 రోజుల పాటు ఈ జాతర కొనసాగుతుంది. ఓలింగా ఓలింగా అంటూ సాగే ఈ జాతరలో బేరీలు, కత్తులు, కటారులతో భక్తులు గజ్జల లాగులు వేసుకుని చేసే ప్రదర్శన ఆకర్షణీయంగా సాగుతుంది. ఆదివారం అర్ధరాత్రి దేవరపెట్టె తరలింపుతో మొదలయ్యే ఈ జాతర ఐదో రోజు మకర తోరణ ఊరేగింపుతో ముగుస్తుంది. దేశవ్యాప్తంగా యాదవుల కులదైవమైన లింగమంతుల స్వామి జాతర Telangana లో జరుగుతుండడంతో Andrapradesh, Telangana, మహారాష్ట్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి భారీ ఎత్తున భక్తులు తరలిరానున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. రెవెన్యూ, పోలీసు, పంచాయతీరాజ్, ఆర్టీసీ అధికారులు ఏర్పాట్లను పూర్తి చేశారు. నకిరేకల్, Suryapet, Nalgonda, వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం జిల్లాల నుంచి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినట్టు ఆర్టీసీ అధికారులు వెల్లడించారు. దేశవ్యాప్తంగా ఈ జాతరకి 20 లక్షల వరకు భక్తులు హాజరు కానున్నట్లు అధికారులు అంచనా వేశారు. Hyderabad నుంచి విజయవాడ వెళ్లే వాహనాలను నాగర్పల్లి దగ్గర ఉన్న అద్దంకి బైపాస్ మీదుగా వాహనాలను తరలించనున్నారు. Telangana లో జరిపిన బీసీ కులగణనపై ముఖ్యమంత్రి Revanth reddy కి ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ అభినందనలు తెలిపారు. దేశవ్యాప్తంగా కులగణనపై ఉద్యమం తీసుకురావాల్సిన ఆవశ్యకతను ఆయన వివరించారు. మార్చి 10న కాంగ్రెస్ శ్రేణులు, కాంగ్రెస్ ఎంపీలు నిరసనలు వ్యక్తం చేయాలని, దీనికి సంబంధించి కోఆర్డినేషన్ బాధ్యతలను Revanth reddy కి రాహుల్ గాంధీ అప్పగించారు. విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో 42% రిజర్వేషన్ కోసం Telangana బిల్లు పెడుతుందని, దీన్ని పార్లమెంటులో ఆమోదించాలని ఎన్డీఏ సర్కార్కు Revanth reddy సవాల్ విసిరారు. మరోవైపు ఫిరాయింపు, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరిన ఎమ్మెల్యేల విషయంలో కోర్టు ఆదేశాల మేరకే నిర్ణయం తీసుకుంటామని Revanth reddy స్పష్టం చేశారు. కులగణనపై రాష్ట్ర ప్రభుత్వం 2 బహిరంగ సభలు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. దీనిలో ఒక బహిరంగ సభకు రాహుల్ గాంధీకి వచ్చే అవకాశాలున్నాయి. బీసీ ఉద్యమంపై ఇండియా కూటమిలోని సీఎంలతో సమన్వయపరిచే బాధ్యత Revanth reddy తీసుకోనున్నారు. Telangana లో ఫిబ్రవరిలోనే సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. రంగారెడ్డి, Nalgonda జిల్లాలో ఇప్పటికే 37 డిగ్రీలకు మించి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. వచ్చే మార్చిలో ఈ ఉష్ణోగ్రతలు మరింత ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది. దీనికి సంబంధించి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
రాష్ట్ర వ్యాప్తంగా రికార్డు స్థాయిలో నమోదవుతున్న ఉష్ణోగ్రతల వల్ల ఇప్పటికే భూగర్భ నీటి వనరులు ఇంకిపోతున్నాయి. దీనివల్ల సాగునీటికి, తాగునీటికి మార్చిలోనే ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు జనం భారీ ఎత్తున తరలి వెళ్తున్నారు. 34 రోజుల్లోనే 50 కోట్ల మంది భక్తులు గంగానదిలో పుణ్యస్నానాలు ఆచరించినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. ఫిబ్రవరి 26న మహాశివరాత్రి వేడుక అనంతరం ఈ కుంభమేళా వేడుకలు ముగియనున్నాయి. మరోవైపు delhi రైల్వే స్టేషన్లో విషాదం చోటు చేసుకుంది. కుంభమేళాకు భక్తులు హాజరయ్యేందుకు భారీ ఎత్తున delhi రైల్వే స్టేషన్కు చేరుకోవడంతో అక్కడ తొక్కిసలాట జరిగింది. దాదాపు ఇప్పటి వరకు 18 మంది ఈ తొక్కిసలాటలో చనిపోయినట్టు తెలుస్తోంది. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ప్రారంభం కానుంది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ లేని చోట ఈ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని ప్రారంభించాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మహబూబ్నగర్, రంగారెడ్డి జిల్లాలో మొదటి విడత ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ప్రారంభం కానుంది. అమెరికా నుంచి అక్రమ వలసదారుల తరలింపు ప్రక్రియ కొనసాగుతోంది. రెండో విడత వలసదారులు ఈరోజు అమృత్సర్కు రానున్నారు. దీనికి సంబంధించి పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ విమర్శలు చేస్తున్నారు. అక్రమ వలసదారుల విమానాన్ని పంజాబ్లోనే దించడంపై ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ రెండో విడతలో మొత్తం 119 మంది భారతీయులను అమెరికా ఇండియాకి తరలించనుంది. మొదటి విడతలో 104 మందిని అమెరికా భారత్కి తరలించింది. దేశ ఆర్థిక వ్యవస్థలో కీలకమైన బంగారాన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భారీ మొత్తంలో కొనుగోలు చేస్తోంది. 2024 సంవత్సరానికి సంబంధించి మొత్తం 73 టన్నుల బంగారాన్ని RBI కొనుగోలు చేసింది. ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాల ఆర్థిక వ్యవస్థ సుస్థిరత కోసం ఆ దేశాల కేంద్ర బ్యాంకులు పసిడి కొనుగోళ్ళని ఎక్కువగా చేస్తున్నాయి. ఉమెన్స్ ప్రీమియర్ లీగ్లో mumbai ఇండియన్స్పై delhi విజయం సాధించింది. ఆఖరి బంతి వరకు ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్లో delhi థ్రిల్లింగ్ విక్టరీ సాధించింది. షఫాలీ వర్మ, బ్రంట్ ఈ విజయంలో కీలక పాత్ర పోషించారు. ఈరోజు gujarath, యూపీ జట్లు తలపడనున్నాయి. ఇవి ఈరోజు పత్రికల్లో ఉన్న ప్రధాన అంశాలు. ఇలాంటి ముఖ్యమైన విషయాలు తెలుసుకోవడానికి please subscribe SRAVAN VLOGS, like, comment and share. Thank you.